నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని లింగాల మండల కేంద్రంలో గల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ను ఈ రోజు జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల నమ్మకాన్ని పెంపొందించాలని, వైద్య కేంద్రంలో రోగులకు మెరుగైన సేవలను అందించాలని, కమ్యూనిటీ సెంటర్లో విధులు నిర్వహించే సిబ్బంది తమ విధులను సమర్థవంతంగా పనిచేసి ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉండాలని అక్కడి సిబ్బందికి వారు సూచనలు చేశారు. ఆసుపత్రిలో అందుబాటులో ఉన్న వైద్యులు, సిబ్బంది గురించి ఆరా తీసిన కలెక్టర్ అటెండెన్స్ రిజిస్టర్ తనిఖీ చేశారు. అనంతరం పలువురు రోగులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజల్లో నమ్మకం పెరగాలంటే ప్రతి ఉద్యోగి తన బాధ్యతను నిబద్ధతతో నిర్వర్తించాలన్నారు. సేవల్లో అలసత్వం ప్రదర్శిస్తే కఠిన చర్యలు తప్పవని కలెక్టర్ హెచ్చరించారు.
లాస్ట్కి వాన పడి అక్కడికి మనకి అంబులెన్స్ పోక, బండి పోక అట్లాంటి సిచ్యువేషన్ రావద్దు. ఓకే, లాస్ట్ టైం రాయవరమా ఏదో విలేజ్ కట్ అయింది కదండి.